అక్కడక్కడ మాట్లాడుతావు సెల్ఫీ ఫోటోలు తీసుకొని కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినట్టు నాకు తెలిసి జిల్లాలో ఎక్కడా జరగల. యథార్థాన్ని మాట్లాడుకోవాలి, అంతేగాని వాడు ఎవడో నీకు కూడా ఉన్నాడు, వాడు చెంచా, అతని వల్ల పార్టీ నాశనం అయిపోతా ఉంది. ఇప్పటికైనా నువ్వు సర్దిద్దుకో, దూరంగా పెట్టుకో, అవసరమైతే అంతర్గతంగా నీ క్యాడర్తోనే మాట్లాడుకో, ఎవడి వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అంతేగాని అవతల వాళ్ళ మీద బురద చల్లటం, యువతల వాళ్ళ మీద ఏదో గొప్ప నువ్వు మాట్లాడటం తగదు. మేము కూడా మాట్లాడగలిగితే ఎన్నో మాట్లాడతాం, కానీ హుందాతనం ఉండాలా. నువ్వు కూడా నువ్వు మాట్లాడే కాబట్టి ఈరోజు రమ్మన్నా, నీట్గానే వస్తానన్నా. ఏం జరిగిందా? నువ్వు ఆరోపణలు చేసావు వవ్వేరు బ్యాంకు మీద, మేము చేయలే. మేము ప్రతిష్ట దిగజారద్ది రాష్ట్రంలో ముందుకు ఎన్ని బయటికి రాకూడదనే ఇప్పుడంతా స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం దీన్ని నిల్లుగా.